జగ్గంపేటలో ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత అన్న క్యాంటీన్ను యథావిధిగా నిర్వహించారు. ఈ వారం జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన ఉపాధ్యాయులు, జిల్లా సత్యసాయి బాల వికాస్ గురువుగా అనేక సేవలందించిన స్వర్గీయ మండపక అప్పారావు మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుమారులు వీరేంద్ర, హరిబాబు ఆర్థిక సహాయంతో సుమారు ఐదు వందల మంది పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నా క్యాంటీన్ ను నిరంతరంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే త్వరలోనే గోకవరం రోడ్లోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ వద్ద ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్తకొండబాబు, దేవరపల్లి మూర్తి, రాయి సాయి, దొడ్డిపట్ల బుజ్జి, మండపక శ్రీబాబు, మాదేపల్లి వెంకటరమణ, దాపర్తి సీతారామయ్య, వేములకొండ జోగారావు, పీలా మహేష్, నేదూరి గణేష్, నలమటి ఆనంద్, కోడూరి రమేష్, తుమ్మల కిషోర్, పలివెల యేసురాజు, ముక్కాపాలు బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అన్నా క్యాంటీన్ చాలా ఐదు సంవత్సరాల నుంచి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు తమ పేరున దాతల కింద ఇస్తూ ఐదు సంవత్సరాల నుంచి అఖండంగా దీన్ని నడిపిస్తున్నాం. అన్నా క్యాంటీన్ ప్రతి ప్రతి వారం కూడా ఐదు వందల మంది ఇక్కడ భోజనం చేస్తారు సుమారుగా. ఈ రోజున దాత మండపాక అప్పారావు ఆయన సో, ఆ- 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 వాళ్ళ కుమారులు వీరేంద్ర గారు ఈరోజు దాతగా ఇక్కడ ఉన్నారు. వీరబాబు గారుని, వీరేంద్ర గారు, హరిబాబు గారు. అదేవిధంగా ఇంకా కూడా రెండు రెండు మూడు వారాల కొత్తగా అన్న క్యాంటీన్ ఓపెన్ అయ్యేదాకా కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం. అది ఓపెన్ అయ్యాక అక్కడ జ్యోతుల నెహ్రూ గారి చేతుల మీదుగా ఓపెన్ అయ్యాక అక్కడి నుంచి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా ఖచ్చితంగా అక్కడ తక్కువ ఐదు రూపాయలకే దొరుకుద్ది, నాణ్యమైంది. మీరు అందరూ కూడా అది ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.